Biggboss nine తెలుగులో ఈ వారం నామినేషన్స్లో ఇప్పటి వరకు బంధాల్లో మునిగి తేరిపోయిన వాళ్ళంతా నామినేషన్స్లో రెచ్చిపోయారు. తనూజ, దివ్య, భరణి ముగ్గురి మధ్య డిస్కషన్ వేరే లెవెల్లో జరిగింది. ముఖ్యంగా తనూజ భరణి, తనూజ దివ్య మధ్య జరిగిన నామినేషన్ సీన్లు మాత్రం హైలైట్గా మారాయి. నాన్న నాన్న నాన్న, మాటకు ముందో నాన్న, మాటకి వెనుకో నాన్న. మొన్నటి వరకు తనూజ పరిస్థితి ఇలానే ఉంది. బిగ్ బాస్ నైన్ మొదలైన ఫస్ట్లో తనూజ భరణిని అలా పిలుస్తుంటే స్వీట్గా క్యూట్గా అనిపించేది. కానీ ఎప్పుడైతే దివ్య వచ్చిందో అప్పటి నుంచి భరణికి మనశ్శాంతి లేకుండా పోయింది. అలా అని తనూజ ఏం తక్కువ తినలేదు. మొత్తానికి ఇద్దరూ కలిసి బంధాల బరువుతో భరణిని పాతాళానికి తొక్కేసి బయటికి పంపేశారు. పోనీ రీఎంట్రీ ఇచ్చాకైనా ప్రశాంతంగా భరణిని ఆడుకోనిస్తారా అంటే అబ్బే మేముండగా అదెలా కుదురుతుంది అన్నట్లుగా అటు తనూజ ఇటు దివ్య మళ్ళీ అదే రిలేషన్ కొనసాగించారు. కానీ మొన్న జరిగిన కెప్టెన్సీ టాస్క్తో భరణికి తనూజ దూరమైంది. ఆ దూరాన్ని నేటి నామినేషన్స్ శాశ్వతంగా పెంచేశాయి. ఎంతలా అంటే నువ్వేం ఆడావంటే నువ్వేం ఆడావంటూ తనూజ భరణి ఇద్దరూ కూడా వాదించుకున్నారు. సంచాలకుగా ఉన్న దివ్య భరణిని నామినేట్ చేయడంతో ఈ వారం నామినేషన్స్లో వీళ్ళ ముగ్గురు కూడా తన్నుకు చచ్చారు. ఇక నామినేషన్స్ అనంతరం భరణి ఒంటరిగా కూర్చున్నారు. ఆ గ్యాప్లో తనూజ దివ్య మాట్లాడుకుంటుంటే భరణి అక్కడికి వెళ్ళి సీరియస్గా ఒక విషయం చెప్పాడు. మీ ఇద్దరూ ఏదైనా మాట్లాడుకుంటే మీ ఇద్దరికి సంబంధించిన టాపిక్కే మాట్లాడుకోండి. కానీ నా టాపిక్ మాత్రం తీసుకురావద్దు ఇంకా, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ అని భరణి చెప్పారు. మరి ఇప్పటికైనా భరణి గారు బంధాల నుంచి బయటపడి సేఫ్గా ఆడడం మానేసి తన ఆట తీరును మార్చుకుంటారేమో చూడాలి. అయితే నామినేషన్స్ అన్నీ పూర్తయ్యేసరికి ఈ వారం నామినేషన్స్లో ఉన్నవారు సంజన, సుమన్ శెట్టి, భరణి, కళ్యాణ్, రాము, సాయి, తనూజ. మరి వీళ్ళలో మీ సపోర్ట్ ఎవరికి? ఈ వారం ఎలిమినేట్ అయ్యి ఎవరు బయటకు వచ్చేస్తారనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.